బట్టతలతో బాధపడుతున్నారా? ఇప్పుడు ఫేస్ క్లినిక్ లో 20% డిస్కౌంట్ తో hair transplantation.
Welcome to ManamTv Health. నేను మహాలక్ష్మి. ఈ రోజు మనతో పాటు గ్యాస్ట్రో ఎంట్రాలజీ డాక్టర్ మోకా ప్రణీత్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, చాలా మందికి అంటే ఫుడ్ అరగలేదని చెప్పి చెప్తూ ఉంటారు కంప్లైంట్. అట్లాగే మోషన్ కూడా ఫ్రీగా అవుతూ ఉండదు, మలబద్ధకం అంటూ ఉంటాము. కొంతమందికి ఇంకా కడుపు ఉబ్బరంగా ఉందని, ఇవన్నీ గ్యాస్కి దారి తీసే పరిణామాలు ఏమైనా ఉంటాయా సార్, గ్యాస్ నొప్పి రావడానికి?
సో ఇవన్నీ మీరు చెప్తున్న సిమ్టమ్స్ మేడం, మా ఓపీలో వచ్చే 10 మెంబర్స్లో కనీసం 8 మెంబర్స్ ఇవే సిమ్టమ్స్తో వస్తారు. అంటే that is so common in the society.
Okay.
అజీర్ణము అంటే ఇండైజెషన్, మలబద్ధకము అంటే కాన్స్టిపేషన్. ఇక గ్యాస్ ప్రాబ్లం అంటే పేషెంట్ సాధారణంగా పొట్ట ఉబ్బరం వచ్చినా, పైనుంచి తేపులు కాస్త ఎక్కువగా వచ్చినా, లేదా కింద కింద నుంచి గ్యాస్ ఎక్కువగా రిలీజ్ అయినా కూడా పేషెంట్స్ గ్యాస్ ట్రబుల్ అనే అంటారు. ఈ యంగ్ పేషెంట్ పెద్ద ప్రాబ్లమ్స్ ఏమీ లేని వాళ్ళు, పెద్ద లైఫ్ స్టైల్లో కూడా పెద్ద ప్రాబ్లం ఏమీ లేని వాళ్ళు, స్మోకింగ్, ఆల్కహాల్ అలవాట్లు లేని వాళ్ళు కానీ, అంత లావుగా ఉండని వాళ్ళు కానీ, లేదా హెల్తీ ఫుడ్ వీలైనంత వరకు తీసుకుంటూ ఉండే వాళ్లకు ఈ సమస్యలకు జస్ట్ జనరల్గా మేము సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ ఇస్తాం. అంటే కేవలం ఈ అజీర్ణం తగ్గడానికి, మోషన్ ఫ్రీగా రావడానికి కొన్ని మందులు ఇస్తాం. వాళ్ళకి first life style changes suggest చేస్తాం. వాళ్ళు ఆల్రెడీ ఫాలో అవుతూ ఉంటే చిన్న మెడిసిన్స్ రాస్తాం. దాంతో జనరల్గా వాళ్ళు ఇంప్రూవ్ అయిపోతారు.
ఓకే.
ఎవరికైనా అలారం సిమ్టమ్స్ ఉంటే, అంటే వాళ్ళకి వెయిట్ లాస్ కూడా ఉంటేనో, లేదా మోషన్లో బ్లడ్ పడితేనో, కాన్స్టిపేషన్తో పాటు కొంతమందికి బ్లడ్ పడుతుంది, ఇలాంటి సమస్యలు ఏమైనా ఉంటేనో, వేరే ఫీవర్ ఉంటేనో, లేదా తీవ్రమైన అబ్డామినల్ పెయిన్ ఉంటేనో, ఇటువంటి వాళ్ళకు మేము it's not a simple constipation, లోపల ఇంకేదైనా పెద్ద ప్రాబ్లం ఉంది అంటే simple constipation, simple gas problem just life style చేంజెస్తోనో లేదా చిన్న మెడిసిన్స్తోనో ఇంప్రూవ్ అయ్యేది కాదు, ఇంకేదైనా పెద్ద ప్రాబ్లం ఉండి ఉండొచ్చు అని మాకు డౌట్ వస్తే అలాంటప్పుడు మేము ఒక టెస్ట్ సజెస్ట్ చేస్తాం. అది ఎండోస్కోపీ కావచ్చు లేదా కొలనోస్కోపీ కావచ్చు.
కొలోస్కోపీ అంటే ఏంటి సార్?
కొలనోస్కోపీ అంటే కింద యానల్ రీజన్ నుంచి ఒక స్కోప్ వేసి చూస్తాం. That is called colonoscope. అది ఆ కెమెరా ఉంటుంది ఆ స్కోప్కి, అది పెట్టి వీడియో మానిటర్లో చూస్తాం. ఫుల్ కోలాన్ అంటే ఫ్రమ్ యానస్ నుంచి సీకమ్ వరకు మొత్తం లార్జ్ ఇంటెస్టైన్, అవసరమైతే స్మాల్ ఇంటెస్టైన్ కూడా, small intestine last part terminal ileum కూడా మనం చూస్తాం. సో కొలనోస్కోపీలో మనం ఏదైనా ట్యూమర్ కానీ, ఏదైనా లెషన్, ఏదైనా ప్రాబ్లం అడ్డుపడుతుందా మోషన్ సరిగ్గా రాకపోవడానికి, ఇట్లా బ్లీడింగ్ కూడా ఏదైనా ఉంటే దానికి కారణం ఏమైనా ఉందా, అటువంటి లెషన్ ఏమైనా ఉందా అని చెక్ చేయడానికి మనం కొలనోస్కోపీ అనే పరీక్ష చేస్తాం. సో లేదా ఇలా అలారం సిమ్టమ్స్ ఏమీ లేవు, అలా కేవలం చిన్న సమస్యనే, కామన్ సమస్యనే అంటే అటువంటి వాళ్ళకి మనం ఫస్ట్లోనే ఈ ముఖ్యంగా 50 లోపల ఉండే వాళ్లకు, 50 ఏజ్ లోపల ఉండే వాళ్ళకి కానీ, ఫ్యామిలీ హిస్టరీ ఆఫ్ క్యాన్సర్స్ ఏమీ లేని వాళ్ళకి కానీ మనం ఫస్ట్లోనే టెస్ట్ ఏమి జనరల్గా రాయం. అంటే ఇది ఖచ్చితంగా ఇది సింపుల్ ప్రాబ్లమే, అంటే వేరే ప్రాబ్లం ఏమీ లేదు అంటే లైఫ్ స్టైల్ చేంజెస్ చెప్తాం. అంటే రెగ్యులర్గా వ్యాయామం చేయండి, వాటర్ బాగా తాగండి, ఫ్రూట్స్ ఇంటేక్ పెంచుకోండి, మీట్ కాస్త ముఖ్యంగా రెడ్ మీట్ కాస్త తగ్గించండి, రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయండి. ఇవన్నీ లైఫ్ స్టైల్ చేంజెస్ చెబుతూ ఉంటాం. వెయిట్ ఫర్ హైట్ ఉండేటట్టు చూసుకోండి. అలాగే పెయిన్ కిల్లర్స్ కానీ వాడకండి. ఏవి పడితే అవి ఫార్మసీ, కొంతమందికి అటువంటి అలవాటు ఉంటుంది, ఫార్మసీలో కానీ వెళ్ళి కొంచెం పెయిన్ ఓర్చుకోకుండా కాంబిఫ్లామ్లు, బ్రూఫెన్ ఇటువంటి టాబ్లెట్లు ఎవరికి వాళ్ళు వేసుకుంటూ ఉంటారు. అటువంటి వాళ్ళకి గ్యాస్ సమస్యలు, ఇండైజెషన్ సమస్యలు ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
అంటే కింద నుంచి గ్యాస్ అన్నారు కదా సార్, అవి చాలా మందికి సౌండ్స్తో, పెద్ద పెద్ద సౌండ్స్తో వస్తుంటాయి. అది కూడా గ్యాస్ సమస్య కింద మనం అనుకోవచ్చు అంటారు.
అయితే పేషెంట్స్ ఆ భాషను వాడతారు. అంటే కింద నుంచి గ్యాస్ రావడం అంటే వాల్యూమినస్ ఫ్లేటస్, అది కొంతమందికి వాసన అంటే మాలోడరస్ ఫ్లేటస్ అంటాం. ఇవి జనరల్గా మెడికల్ లాంగ్వేజ్ అయితే అది పెద్ద రోగానికి సంకేతం ఏమి సాధారణంగా కాదు.
ఓకే.
అంటే కొంచెం లాక్టోజ్ ఇంటాలరెన్స్ ఉండే వాళ్ళకి ఏంటంటే మేము మిల్క్ ప్రోడక్ట్స్ కొంచెం లిమిట్ చేయండి అని చెప్తాము. కొంతమంది ప్రోటీన్ సప్లిమెంట్స్ తీసుకుంటూ ఉంటారు జిమ్కి వెళ్ళి, అంటే అడల్టరేటెడ్ ప్రోటీన్ సప్లిమెంట్స్ వాళ్ళకి కొంచెం అటువంటి ప్రోటీన్ సప్లిమెంట్స్ తగ్గించండి, న్యాచురల్ ప్రోటీనే కొంచెం ప్రిఫర్ చేయండి, అది కూడా ప్రోటీన్ ఇంటేక్ ఒక 2 వీక్స్ కొంచెం తగ్గించండి అని చెబుతూ ఉంటాం.
ఓకే.
డైట్లో చిన్న చిన్న మార్పులు అంటే ఆనియన్స్ ఒక 2 వీక్స్ తగ్గించండి, ఇటువంటి మార్పులు కొంచెం చెబుతూ ఉంటాం. సో that వాళ్ళకి కింద నుంచి గ్యాస్ రిలీజ్ అయ్యి ఆ రకంగా ఇబ్బంది కొంచెం తగ్గించుకునేలా. బట్ మెజారిటీ ఆఫ్ కేసెస్లో కింద నుంచి గ్యాస్ ఎక్కువ రావడం రెగ్యులర్గా అనేది మేజర్ డిసీజ్కు సంకేతం అయితే సాధారణంగా కాదు.
ఉట్టప్పుడు కూడా ఒక్కొక్కరికి తేనుస్తూనే ఉంటారు, తేనుపులు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఎందుకు అట్లా జరుగుతుంటాయి?
అది గ్యాస్ట్రోఇసోఫేజియల్ రిఫ్లక్స్ డిసీజ్ వల్ల. దీనికి సాధారణంగా కారణాలు ఇవి, అంటే లైఫ్ స్టైల్ చేంజెస్ చేయాల్సినవి. అంటే బాగా లావుగా ఉండే వాళ్ళకి కామన్, ఇట్లా పెయిన్ కిల్లర్స్ ఇలాంటివి ఎక్కువ వేసుకునే వాళ్ళకు కామన్, స్మోకింగ్ చేసే వాళ్ళకు చాలా కామన్, ఇంకా టీ కాఫీ ఇటువంటి ఎక్కువగా తాగే వాళ్ళల్లోనూ ఇది కామన్గా చూస్తూ ఉంటాం. అంటే తిన్న వెంటనే పడుకునే వాళ్ళు, ఇటువంటి వాళ్ళకు ఈ ప్రాబ్లం కాస్త కామన్గా చూస్తున్నాం. సో ఇటువంటి వాళ్ళకి ఈ లైఫ్ స్టైల్ చేంజెస్ చెప్తాం. అంటే టీ కాఫీలు తగ్గించండి, స్మోకింగ్ మానేయండి, పెయిన్ కిల్లర్స్ మీకు మీరే తీసుకోవడం అనేది మానేయండి, బరువు తగ్గండి, ఇటువంటి మనం చెబుతూ ఉంటాం.
ఓకే. డిన్నర్కి స్లీప్కి మధ్య ఎంత గ్యాప్ ఉండాలంట?
వెంటనే అయితే పడుకోకూడదు. ఐడియల్గా అయితే 1 to 2 hours, 2 hours అన్న గ్యాప్ ఉంటే మంచిది.
అంటే అటు ఇటు తిన్న తర్వాత నడవచ్చా సార్ నైట్ టైం?
నడిస్తే మంచిదే. హెవీ ఎక్సర్సైజ్ చేయలేకపోవచ్చు, but some walking is strongly encouraged.
అంటే టైం అంటూ ఉంటుందా, ఎంత టైం నడవాలి అట్లా?
1 hour అట్లా నడిస్తే మంచిది, half an hour to 1 hour నడిస్తే మంచిది. ఎస్.
తిన్న తర్వాత.
ఎస్, ఎంత యాక్టివ్గా ఉంటే అంత బెటర్. అలాగని హెవీ ఎక్సర్సైజ్ చేసే ప్రయత్నం ఆ టైంలో చేయాల్సిన అవసరం లేదు. చేయలేకపోవచ్చు, చేస్తే సమస్యలు రావచ్చు ఆ టైంలో. But otherwise some walking is strongly encouraged. తిన్న తర్వాత వెంటనే పడుకోకనే చెప్తాం. అట్లీస్ట్ 2 అవర్స్ గ్యాప్ ఉంచితే మంచిది.
గ్యాస్ సమస్యల వల్ల అంటే అవి అత్యంతంగా విషమించిన పరిస్థితులు ఏమైనా ఉన్నాయంటారా? మీ దగ్గరకు వచ్చిన పేషెంట్స్లో చాలామంది చూసే ఉంటారు. అవి అత్యంతంగా అంటే ప్రాణానికి ప్రమాదం చేసేవిగా మారే ఛాన్సెస్ ఉంటాయా గ్యాస్?
గ్యాస్ సమస్యలు డైరెక్ట్గా ప్రాణాలకు ప్రమాదం క్రియేట్ చేయలేకపోవచ్చు, కానీ జీవితాన్ని రోజు ఇట్లా ఇబ్బంది పెట్టచ్చు, తరచుగా తేపులు రావడం కానీ, పొట్ట ఉబ్బరమని ఎక్కువగా ఫీల్ కావడం కానీ, మోషన్ సరిగ్గా రాకపోవడం కానీ, మోషన్స్ ఎక్కువ కావడం కానీ, కింద నుంచి గ్యాస్ రావడం కానీ, ఇటువంటి ఇబ్బందులు ఎక్కువగా రావచ్చు. కానీ ఆ గ్యాస్ ప్రాబ్లంకు లోపల ఏం ప్రాబ్లం కారణం అంటే నేను ఇందాక చెప్పినట్టు అలారం సిమ్టమ్స్ ఏమైనా ఉంటే ఎస్, లోపల ట్యూమర్ కానీ లేదా పాలిప్స్ కానీ లోపల అల్సర్స్ కానీ ఏదైనా ఉంటే మేము సస్పెక్ట్ చేస్తాం. అలాంటివి ఎస్, ఇప్పుడు అల్సర్ మనం అన్ట్రీటెడ్ గ్యాస్ గ్యాస్ అనుకుని దానికి మెడిసిన్స్ వాడుకుంటున్నాం, వాడకుండానో నెగ్లెక్ట్ చేస్తేనో, కానీ యాక్చువల్గా పేషెంట్కి లోపల అల్సర్ ఏదైనా ఉందనుకోండి, వాళ్ళేమో గ్యాస్ అని అనుకుని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు పేషెంట్స్. అలాంటప్పుడు నిజంగా లోపల అల్సర్ ఉండి పర్ఫరేట్ అవ్వడము, బ్లీడింగ్ అవ్వడము, సరైన టైంలో సరైన డయాగ్నోసిస్ కాకుండా ట్రీట్మెంట్ తీసుకోకుండా ఉంటే ఇటువంటి ఇలా విషమించే ఛాన్సెస్ ఉంటాయి.
అల్సర్స్ ఉన్న వాళ్ళు ఉప్పు కారం తినకూడదు అంటూ ఉంటారు, నిజమేనా సార్ అది?
అంటే కొంచెం లిమిట్ చేయమంటాం, అంటే దాంతో సిమ్టమ్స్ పెరుగుతాయని. డైరెక్ట్గా ఉప్పు కారంతో డైరెక్ట్గా అల్సర్స్ బాగా ఎక్కువ పర్ఫరేషన్ అవుతుందని దాని అర్థం కాదు, కానీ యాక్టివ్ అల్సర్ ఉన్నప్పుడు ఈ కారం తింటే పేషెంట్కి సిమ్టమ్స్ పెరుగుతాయి. అంటే గ్యాస్ ప్రాబ్లం ఎక్కువైనట్టు ఫీల్ అవుతారు, పొట్ట ఉబ్బరము, కడుపులో మంట ఎక్కువైనట్టు ఫీల్ అవుతారు. కాబట్టి అట్లీస్ట్ అల్సర్ హీల్ అయ్యే వరకు ఈ కారము కాస్త బాగా లిమిట్ చేయండి అని చెప్తాం. దాంతోపాటు మెడిసిన్స్ ప్రిస్క్రైబ్ చేస్తాం అల్సర్స్ హీల్ కావడానికి.
ఓకే, అల్సర్స్ని పూర్తిగా నివారించవచ్చు అంటారు సార్?
ముఖ్యంగా రెండు కామన్ రీజన్స్ అయితే బినైన్ అల్సర్స్, అంటే మాలిగ్నెంట్ అల్సర్స్ కాకుండా బినైన్ అల్సర్స్ రెండు కామన్ రీజన్స్ అయితే ఒకటి పెయిన్ కిల్లర్స్ వాడకము, రెండవది హెచ్ పైలోరీ అనే బ్యాక్టీరియా వల్ల,
ఓకే, బ్యాక్టీరియా వల్ల వస్తుంది.
బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్. అదంటే ఒక రోజు రెండు రోజుల్లో వచ్చేది కాదు, ఎప్పటి నుంచో ఉండి ఉంటుంది. అది ఇమ్యూన్ ఫ్యాక్టర్స్ మారి అల్సర్స్గా దారి తీస్తుంది. అల్సర్స్గా మారినప్పుడు సిమ్టమ్స్ అనేవి పేషెంట్కి పెరుగుతాయి.
ఓకే,
అవి మనం ఎండోస్కోపీ చేసి కానీ కొన్ని స్టూల్ టెస్ట్ ద్వారా కానీ యూరియా టెస్ట్ ద్వారా కానీ డయాగ్నోస్ చేస్తే బ్యాక్టీరియా ఉంది అని కన్ఫర్మ్ అయితే ఆ బ్యాక్టీరియాకి మెడికేషన్స్ ప్లస్ అల్సర్ హీల్ కావడానికి మెడికేషన్స్ పెడితే ఆ అల్సర్స్ హీల్ అవుతాయి, మనిషికి సిమ్టమ్స్ కూడా తగ్గుతాయి. ఆ తర్వాత రాకుండా మనం నివారించవచ్చు చాలా వరకు.
thank you sir.
Welcome.